నువ్వు మంచి పని చేశావు, హాయిగా నీ పాదసేవ చెయ్యడం కన్నా గొప్ప పదవి లోకంలో ఉందా? నీ పాదకమలంబు నియతి కొల్చిన దాని పోలునే సురరాజ్య భోగభరత, గర్వమేపార కన్నులు కానరావు చెవులు వినరావు చిత్తంబు చిక్కుపడును. ఎందుకొచ్చింది ఈ రాచ పదవి వీడికి? ఎందుకొచ్చింది ఇంద్ర పదవి? మంచి పని చేశావు తీసేసి, కానీ వరుణపాశాలతో కట్టేశావే, ఇంత దానం చేశాడే, నిన్ను నమ్మాడే, నిన్ను దైవం అన్నాడే, ఎందుకు కట్టేశావు? విడిపించి అనుగ్రహించవా అని అడిగాడు. అడిగితే ప్రహ్లాదుడు వచ్చి చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి దేవతలు ప్రార్థన చేస్తే అప్పుడు ఆయన అన్నారు, ఎవ్వని కరుణింప నిశ్చయించితివాని అఖిల విత్తంబునేనపహరింతు. నిజానికి నేను ఏదైనా సమున్నతమైనటువంటి అనుగ్రహం ఇవ్వాలి అంటే పరీక్ష పెడతాను, వాడిదన్నవన్నీ తీసుకుంటాను, ఏం చేస్తాడో చూస్తాను. అన్నీ తీసుకున్నాను, కానీ ఆయన నియమం